శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ధనుసు రాశి వారికి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఒక మాట చెప్తున్నా అర్థం చేసుకోవడం మీరు ప్రయత్నించండి. ప్రెజెంట్ ధనుసు రాశి వారు కనుక గమనించినట్లయితే చతుర్థ స్థానం లోపల శని గోచరం నడుస్తుంది. ఇది ఒక్కటే ఉంది తప్ప మిగతా అన్ని గ్రహాలు ఏవైతే ఉన్నాయో మీ పక్షాన ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో ఈ 15 రోజులు ప్రత్యేకంగా చాలా బెస్ట్, చాలా బాగా ఉండబోతుంది. అందులో మొన్నటి రోజున గ్రహణం అవడం వల్ల ఇంకా బెస్ట్గా ఉండబోతుంది. కాబట్టి ఈ 15 రోజుల టైం ఏదైతే ఉందో ధనుసు రాశి వారు మంచిగా ఉపయోగించుకోండి. బాగా దీన్ని సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే మీ పక్షాన అయితే ఉంటుంది. ఇన్ని రోజులు జరిగింది ఏంటంటే తెలుసుకోండి. మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల శుక్రుడు ఉండడం వల్ల ఆర్థిక విషయాల లోపల ఫైనాన్షియల్ పరంగా మీరు అంటే ఇత పూర్వం లాస్ట్ మంత్ గమనించినట్లయితే ఒక 1 మంత్ వరకు చాలా స్ట్రగల్ చూడడం జరిగింది. అంటే మీకు ఎవరైతే డబ్బు ఇస్తానని చెప్పారో వాళ్ళు ఇవ్వలేదు. అలాంటి స్థితి కనుక ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మీకు వచ్చే డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు రావాల్సిన డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకటి. రెండోది ఏంటంటే మీ జాబ్ లోపల ఏదైనా చేంజ్ కనుక ఇత పూర్వం అయి ఉన్నట్లయితే ఏంటి, మీ జాబ్ లోపల ఇత పూర్వం ఏదైనా చేంజ్ అయి ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎలాంటి విషయంలో చేంజ్ అవుద్ది? ఉన్న చోటు కన్నా కాస్త దూరంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉన్న చోటు కన్నా కొద్ది దూరంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కొద్ది దూరంగా అయితే చేంజ్ అయితే అవుద్ది. మరి ఇందులో ఏదైనా నష్టం జరుగుద్దా అంటే ఎలాంటి నష్టం ఏం లేదు, మంచిగా జరుగుద్ది. ప్రత్యేకంగా ఏంటంటే మీరు ఎక్కడైతే రాబోయే రోజుల్లో జాబ్ చేయబోతున్నారో ఆ చోటు ఒక గుడైనా ఉంటుంది, లేకపోతే ఆ చోటు ఏదైనా స్పిరిచువల్కి సంబంధించిన ఒక స్థానం అయితే అయి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే తృతీయ స్థానం లోపల రాహు ఉన్నాడు. ఈ తృతీయాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఒక చిన్న మాట చెప్తా వినుకోండి. మదర్కి సంబంధించిన విషయాల్లో, ఇంట్లో ఉన్న వస్తువులకు సంబంధించిన విషయాల లోపల మనసు లోపల ఏదో ఒక తెలియని కొద్దిగా అలజడి అయితే మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది, ఉండి తీరుద్ది. ఇది మీరు తెలుసుకోండి. కానీ దాన్ని మీరు గట్టిగా పట్టుకొని ఉండకండి. దాన్ని మీరు గట్టిగా పట్టుకొని ఉండకండి. దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ మీరు అస్సలు ఉండకండి. పాయింట్ ఏం తెలుసుకోండి, నేను మీకు ఏం చెప్తున్నా తెలుసుకోండి. దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు, తృతీయ స్థానం లోపల రాహు ఉన్నాడు, ఏకాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ కామ త్రికోణం లోపల ఏవైతే గ్రహాలు ఉన్నాయో మీ కోరికలు తీరడానికి రాబోయే రోజులు అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇందులో మీ ప్రయత్నం కనుక తోడు అయి ఉన్నట్లయితే దీని ఫలితం మీరు కొద్దిగా ఎక్కువ చూడగలుగుతారు. కానీ కండిషన్ అప్లై ఏంటంటే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి మీరు ఒకటి తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, నేను చెప్పింది రాంగ్ కూడా అవ్వగలుగుతుంది. ఎలా? మీ జాతకంలో కనుక తులారాశిలో కనుక ఏంటి, మీ జాతకంలో కనుక తులారాశిలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే ఇప్పుడు ప్రత్యేకంగా మీకు ఏదైతే చెప్పాను జాబ్ గురించి, మీరు రాబోయే రోజులు జాబ్ లోపల ఇంకా ప్రాబ్లంలు ఎక్కువ వస్తారు.
మీ జాతకంలో తులారాశిలో కనుక సాటర్న్ ఉన్నట్లయితే మీకు జాబ్ లోపల ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. ఇది మీరు తెలుసుకోండి. అందుకే చెప్తూ నేను తెలుసుకోండి. ఒకవేళ మీ జాతకంలో తులారాశిలో శుక్రుడు ఉన్నట్లయితే, మీ జాతకంలో తులారాశిలో బుధుడు ఉన్నట్లయితే, మీ జాతకంలో తులారాశిలో గురువు ఉన్నట్లయితే మంచి కాంబినేషన్, ఇది మీకు మంచి డెవలప్మెంట్ తప్పకుండా ఇవ్వగలుగుతుంది. అంటే పాయింట్ ఏంటంటే మీ జాతకంలో గ్రహస్థితులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే కాదు, మీరు ఎప్పుడు ఏ రాశిఫలాలు చూసినా జాతకంలో ఉన్న planetary position is very important. జాతకంలో ఉన్న గ్రహాల పైన గోచరంలో గ్రహాలు తిరుగుతుంటారు, వాళ్ళ వాళ్ళ ప్రభావం గోచరం లోపల మనం చూస్తుంటాం. ఇదంతా దీని సైడ్ పక్కన పెట్టి దశ సీక్వెన్స్ ఉంటుంది. ఈ దశ మనకు నడుస్తుంది, ఏ ఏ భావాలు యాక్టివేట్ అయ్యే దాని అనుసారంగా మనం రిజల్ట్స్ చూస్తుంటాం. ఇది మీరు తెలుసుకోండి. చిన్న మాట చెప్తే తెలుసుకోండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే జాబ్ పోయడం జరిగింది, అంటే జాబ్ పోయాయి చాలామంది జాబ్ పోయాయి. మీకు అనిపిస్తుంది ఎలా జాబ్ పోయిందండి, ఎలా ఉంది? ఎవరి జాతకంలో అయితే ప్రెజెంట్ అంటే బై బర్త్ జాతకంలో అష్టమ స్థానం యాక్టివేట్ అయి ఉన్నట్లయితే, ఏంటి అష్టమ స్థానం యాక్టివేట్ అయి ఉన్నట్లయితే, పంచమ స్థానం కనుక యాక్టివేట్ అయి ఉన్నట్లయితే వాళ్ళ జాబ్ పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ జాబ్ పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇంకొక విషయం గమనించండి, రాశి నుంచి దశమ స్థానంలో సూర్యుడు అలాగే బుధుడు ఉన్నాడు. ఈ సూర్యుడు బుధుడు పైన శని సంబంధం ఉండబోతుంది. ఓకే, అని ఇంకోటి ఏంటంటే ఈ దశమ స్థానం పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన కేతు, ఒక పక్కన కుజుడు ఉండబోతున్నాడు. 9th house లోపల కేతు ఉన్నాడు, 11th house లో కుజుడు ఉన్నాడు. రాబోయే రోజుల్లో మీరు ఇద్దరు వ్యక్తులతో అతి జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఏంటంటే మీ ఫ్రెండ్, అందులో ప్రత్యేకంగా బాయ్ అంటే మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ కెరీర్ లోపల స్పాయిల్ అయ్యే అవకాశాలు కొన్ని చోట్ల అయితే ఉన్నాయి. రెండోది ఏంటంటే మీ రాబోయే రోజుల్లో ఏవైతే డిసిజన్స్ తీసుకోబోతున్నారో అవి ప్రత్యేకంగా మీ చుట్టాలు కాకపోయినా బయట వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి మీరు అస్సలు చెప్పకూడదు. చెప్తే ఏమవుద్ది తెలుసుకోండి. అనుకున్న పని 99 పాయింట్ వరకు వచ్చుద్ది, ఆ లాస్ట్ ఒక 0.1 ఏదైతుందో అది మొత్తం పోతుంది. అంటే మీరు దేని పట్ల అయితే ఎక్కువ కలలు కన్నారో అవి మొత్తం పోతాయి. అని ఈ టైం ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా, వివాహ యోగం లోపల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో, పెళ్లి సంబంధాల గురించి ఏవైతే చెప్పారో అక్కడ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే గోచర గ్రహరీత్యా కనుక చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి మంచి టైం అయితే నడుస్తుంది. వ్యాపార రీత్యా ఓకే బాగుంది. ఇంతకీ మీ దాంపత్య జీవితం లోపల మీ వైఫ్ జీవితం కొద్ది ప్రాబ్లంలో ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇది మీరు కొద్దిగా అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. నేను దేని ఆధారంగా చెప్తున్నా, ఎందుకంటే మీ సప్తమ భావం అలాగే సప్తమాధిపతి కొద్దిగా గ్రహాల సరిగ్గా ఆధీనంలో లేకపోవడం వల్ల కొన్ని అవుతుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ కుజుడిది అష్టమ దృష్టి మీ రాశి నుంచి కనుక చూసుకున్నట్లయితే 6th హౌస్లో ఉండబోతుంది. మీరు ఎక్కడైతే జాబ్ చేయబోతున్నారో చేస్తున్నారో అక్కడ కొద్దిగా మీకు డబ్బు అవసరమైతే తీసుకోండి. మీరు రాబోయే రోజుల్లో కొన్ని అప్పులు చేస్తారు, అప్పుల వల్ల ఏం లాస్ అవ్వరు. కానీ మీరు మధ్యస్థిగా ఉండి ఎవరికి డబ్బు లోపల మీరు అస్సలు మధ్యలో వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే ఆ డబ్బు ఏదైతే ఇవ్వాల్సింది ఉంటుందో అది మొత్తం మీరు ఇవ్వాల్సి వస్తుంది, అది మొత్తము మీకు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎవరి మధ్యలో వెళ్ళకండి, కానీ మీరు మీ పైన పని చేస్తుండండి. చాలా సక్సెస్ఫుల్, చాలా మంచి కండిషన్లో అయితే ఉంటారు. మీ కులదేవి ఆరాధన రాబోయే రోజుల్లో ఎక్కువ చేయండి, తప్పకుండా మీకు లక్ సపోర్ట్ మీ వెంట ఉంటుంది. కార్యక్షేత్రం లోపల ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా యోగాలు ధనుసు రాశి వారికి అయితే కనబడుతున్నాయి. ఓన్లీ ఏంటంటే అనుకున్న పనులు టైం కవ్వవు, కానీ తప్పకుండా అనుకున్న దానికన్నా బెస్ట్ అయి తీరుతాయి. రెమెడీస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మనం సోమ్ సుందర్ భక్తి ఛానల్ లోపల రెమెడీ చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. ఇది ఒక 1 మంత్ వరకు టైం ఉండబోతుంది, మంచి టైం. దీన్ని మంచిగా ఉపయోగించుకోండి, మంచిగా వాడుకోండి, మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కులదేవత ఆరాధన ఎక్కువ చేయండి, మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.